Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
అబ్బా!
నాకు ఫోను చేస్తే నేను వాయిస్ రికార్డ్ చేసి పెట్టుకున్నాను.
హుహు.
బలవంతంగా తీసుకెళ్ళి పది పది వేలు ఇచ్చారక్క, మామూలుగా అయితే మూడు వేలు ఇస్తారక్క, ఈ విషయంలో పది పది వేలు ఇచ్చి మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడిచ్చారక్క, మాకు తెలియదు ఇలాగని అది ఇదని. పాపం మా అబ్బాయి ఫోన్ చేశాడు ఎక్కడెక్కడో, నా అసిస్టెంట్కి ఫోన్ చేసి నెంబర్ తీసుకుని వాడు నాకు కాల్ చేశాడు.
అంటే వాళ్ళే కెమెరా ముందు మాట్లాడేసి
అంటే నువ్వు డబ్బులు ఇస్తానంటే పాపం వాళ్ళ వాళ్ళ పాపం వాళ్ళ ప్రాణం ఎంత నాన్న, పదివేలు వాళ్ళకి చాలా ఎక్కువ కదా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేనేమంటున్నానంటే నువ్వు పాపం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, నేను ఆ ఛానల్ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను.
హ్మ్.
వాళ్ళ స్టేచర్ ఏంటి, ఆ మనుషులేంటి, సిగ్గుండక్కర్లా వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగా వాళ్ళే డబ్బులు ఇచ్చి తెచ్చుకుని కూర్చోబెట్టి మాట్లాడించడం ఏంటి అసలు? నా మీద ముప్పై వేలు వాళ్ళు స్పెండ్ చేశారంటే ముగ్గురిని కూర్చోపెట్టి వాళ్ళు ఎంత రేటింగ్లో సంపాదించుంటారు,
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎలాంటి వాళ్ళు అసలు, వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళ అమ్మా నాన్న ఏంటి, వాడి పుట్టుకేంటి, సిగ్గుండక్కర్లా టీవీ వాడికి.
హ్మ్. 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 హ్మ్.
ఇలా జరిగినాయి పాపం.
దన్
ఇట్లా కూర్చోబెట్టి అన్నీ వేసేసరికి వాళ్ళకి నేను ఎవరో కూడా తెలియదు. కర్ణాటక పోలీసులకి నేను వచ్చిన ఆవిడ సెలబ్రిటీయా లేకపోతే మామూలు అమ్మాయా అని వాళ్ళకి ఏమి తెలియదు.
అవును. అవును. హ్మ్.
వీళ్ళ న్యూస్ వేయడం వల్ల ఓ ఎవరో సెలబ్రిటీ వచ్చారు, సో సెలబ్రిటీ ఉంది అని పాపం వాళ్ళకి కూడా తెలియదు.
అస హ్మ్.
వీళ్ళకి వీళ్ళ జ్ఞానోదయం ఇచ్చారు వాళ్ళకి ఫీడింగ్.
ఆ! అదే.
ఈ అమ్మాయి ఎలాగా అలాగా అంటే ఈ ఇలాగా అమ్మ అలాగా అంటే వాళ్ళకు కూడా డౌట్ వస్తుంది కదా పోలీసులకి.
ఎంత హైలైట్ అవుతుంది గదా! చ అవును.
ఆల్రెడీ నీకు నువ్వు నేను ఒక పార్టీకి వెళ్ళాం, నువ్వు ఉండిపోయావు, నేను బయటకు వచ్చేసాను ఆ పార్టీ నుంచి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదన్నా ఇష్యూ జరిగింది ఇలాంటిది, మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు పిలిపిస్తారు పిలిపిస్తారు పిలిపించి మనల్ని ఎంక్వైరీ చేయిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎంక్వైరీ చేసి మీ పేరేంటి, మీరేంటి, ఏ ఊరు, ఏంటి, తీసుకున్నారా లేదా అని చెప్పి వాళ్ళకు కూడా టెస్టులు చేపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కామన్, ఇది జరుగుద్ది.
కామన్. అవును.
కానీ అరెస్ట్ చేసే అంత తప్పు కాదు. ఒకవేళ నేను డ్రగ్స్ తీసుకున్నాను నాన్న, ఎందుకు అరెస్ట్ చేస్తారు? డ్రగ్స్ తీసుకుంటే నేను విక్టిమ్ని, నన్ను అరెస్ట్ చేయరు.
హ్మ్. మరి?
అరెస్ట్ చేయక్కర్లేదు, కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టులో నిరూపణ అయిన తర్వాత మనం ఫైన్ కట్టుకుంటాం, లేదంటే వాళ్ళు డీహాబిలిటేషన్ సెంటర్ అంటారు కదా, అక్కడికి పంపిస్తారు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని ఫైన్ కట్టించుకుంటారు, అక్కడికి పంపిస్తారు. అసలు దీనికి సంబంధం లేదు, అసలు అరెస్ట్ చేయకూడదు.
హుహు.
ప్లస్ మీడియా వాళ్ళు కూడా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ పేర్లు కానీ వాళ్ళని పబ్లిసిటీ చేయకూడదు. వాళ్ళు విక్టిమ్స్ కదా, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, సమాజం మీద ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా సరే అసలు ఆ విక్టిమ్ ఫొటోస్ వేయకూడదు.
ఓకే. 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 కానీ మొత్తం పెద్ద ఇదే అయింది గదా!
అసలు చాలా చేసేసారు కదా, ఎంత నష్టపోయాను నాన్న.
హ్మ్.
ఈషాగాడి ఫ్రెండ్స్ దూరం పెట్టేశారు ఆ పాపని.
అవును.
ఆ ఉద్యోగం టైంలో తను ఇబ్బంది పడిపోయిందా, నేను నా ఫ్రెండ్స్ అందరూ ఇదైపోయారా.
ఫ్యామిలీ.
మా అమ్మ, మాది పల్లెటూరు నాన్న, నేను పరువు కోసం చచ్చిపోతాను.
అవును. యాక్చువల్లీ అది ఇప్పుడు ఇప్పుడు అడుగుదాం అనుకున్నాను. అదే మీ అమ్మగారి గురించి కూడా నిన్న మొన్న వీడియో అప్‌లోడ్ చేసిన దాంట్లో ఫుల్ ఎమోషనల్ అయ్యారు.
చాలా అసలు ఆ నేను అమ్మ మీద ఎన్ని సార్లు ఒట్టేసినా కూడా ఎమోషన్‌లో వ వచ్చేస్తుంది అసలు గ కళ్ళెంట నీళ్ళు.
హ్మ్. హ్మ్.
పాపం నేను అది కూడా చెప్పాను నేను.
హ్మ్.
మా మదర్ ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు కూడా వీడియో పోస్ట్ చేశాను.
అవును. అవును. అమ్మ.
ఇమ్మీడియేట్‌గా పోస్ట్ చేశాను.
అవును. అవును.
అమ్మ అమ్మ ఏమైపోయిందంటే బ్లాంక్ అయిపోయింది. బ్లాంక్ అయిపోయి ఎవరో వచ్చేసారు, నన్ను తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, నన్ను వచ్చేయమంటున్నారు. నేను ఎళ్ళట్లేదు. ఆహ్, నేను గట్టిగా పట్టేసుకున్నాను గుమ్మాన్ని. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. అసలు కాన్షియస్‌లో కూడా లేదు అమ్మ.
అయ్యో!
నేను హాస్పిటల్ వీడియో పెట్టినప్పుడు అమ్మ హ్మ్, హ్మ్, ఏదేదో మాట్లాడేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, అమ్మ కొలాప్స్.
హ్మ్.
అప్పుడే.
హ్మ్.
అప్పటి నుంచి ట్రీట్మెంట్లు జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
సడెన్‌గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
ఓకే. ఓకే.
అస్సలు అనుకోలేదు మా అమ్మని ఎంతైనా బతికించుకుందాం అనుకున్నా. మా తమ్ముడు కూడా బా చూసుకుంటాడు మదర్‌ని.
హ్మ్. హ్మ్.
మదర్‌ని కోల్పోయానా?
హ్మ్.
ఆ! ఆహ్, నా కూతురా, నా ఫ్రెండ్సా, నా అపార్ట్మెంట్‌లో వాళ్ళు నిజంగా చాలా మంచోళ్ళు. నా చుట్టూ నా క్లోజ్ ఫ్రెండ్స్ అందరికీ నేనేంటో తెలుసు.
హ్మ్. ఆ! ఆ!
నేను పార్టీలు చేసే వాళ్ళకి తెలుసు ఈ పిచ్చిముండ ఏంటనేది.
అవును. వాళ్ళింకా ఉన్నారు గదా!
అందరూ ఉన్నారు.
అదే వాళ్ళింకా ఉన్నారు.
ఆహ్, వ అన్ అందరూ ఉన్నారు.
మిగతా
ఒక్కటి ఏంటంటే నా అదృష్టం నేను అయ్యో!
హ్మ్.
నాకింత కేసొచ్చింది. నేనెళ్తే వాళ్ళేమనుకుంటారో, వాళ్ళు మొహమాటానికి పిలుస్తున్నాడు.
హ్మ్.
ఇలాగే ఒక పార్టీకెళ్తే చెప్పాను కదా! ఒక ఆవిడ ఇలా అనింది అన్నాను కదా!
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
ఇలాగే అంటారు అని చెప్పి నేను ఇంట్లో ఉండిపోయాను.
హ్మ్.
నేను ఎవ్వరికీ కాల్స్ చేయలేదు. ఎవరిని రికమెండేషన్ అడగలేదు.
హ్మ్.
వాళ్ళంతట వాళ్ళు కాల్ చేసి ఈషా పాపతో మాట్లాడారు.
హ్మ్.
ఆహ్, అంటే నేను ఇష్యూలో ఉన్నప్పుడు మొత్తం ఇండస్ట్రీ అంతా ఈషా, నా క్లోజ్ సర్కిల్ ఎవరున్నారు, మా హీరోలు ఎవరున్నారు, మా వాళ్ళందరూ ఈషాకి సపోర్ట్‌గా నుంచుని ఈషాని అట్లా ముందు పెట్టి నడిపించారు. మా ఆయనకి భయం. మీడియా ముందుకు రారు, జ మిగతా విషయాల్లో ఉండరు.
హ్మ్.
హాస్పిటల్‌కెళ్ళాలంటే కూడా భయం తనకి. ఆహ్, ఆహ్, తను ఒక టైప్.
ఆ! హ్మ్.
సో, నా నా కూతురు, తమ్ముడు ముందుండి ఇవన్నీ నడిపించారు.
హ్మ్.
వాళ్ళు ముందున్నారు. వీళ్ళందరూ వెనకాలున్నారు. న ఐదుగురు లాయర్‌లొచ్చారు నాన్న.
మీకు సపోర్ట్‌గా.
ఇక్కడి నుంచి ఇద్దరొచ్చారు. అక్కడ ముగ్గురొచ్చారు లాయర్‌లు.
హ్మ్.
తర్వాత ఒక లాయర్‌ని నేను అరెస్ట్ అయిన తర్వాత అప్పటికప్పుడు ఒక లాయర్‌ని అక్కడ కర్ణాటక లాయర్‌ని అప్పటికప్పుడు మాట్లాడారు.
హ్మ్.
సో, నేనొక్కదాన్నే వెళ్ళాను కదా!
మీరొక్కరే పోరా పోరాడారా? ఇప్పుడు ఇంకెవరైనా ఉన్నారా?
నేనొక్కదాన్నే వెళ్ళాను.
<clears throat> అంటే మీకెవరు సపోర్ట్ చేయలేదా ఈ విషయంలో?
నాకు తెలీదసలు. అదే లాయర్‌లు ఐదుగురొచ్చారు అంటే వాళ్ళు సపోర్ట్‌గా వచ్చినట్టే గదా నాకు.
అంతే. అవును. ఆ! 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 అవును.
అక్కడ నా బెడ్ రిలేషన్ వాళ్ళే ఉండాలి.
అంటే హేమ గారు హేమ గారు అనంగానే చాలా పెద్ద సర్కిలు. పెద్ద పెద్ద పొలిటికల్ గాని, లేకపోతే అంత మంచి పెద్ద బ్యాక్‌గ్రౌండ్ ఉంది కదా!
యాహ్! అవును.
లైక్ అ అందులో ఆ పెద్ద పెద్ద బ్యాక్‌గ్రౌండ్‌లోనే ఒక ఫోన్ కొడితే ఆహ్, ఐదు నిమిషాల్లో జరిగిపోయే పని అని ఉన్నారు.
కరెక్ట్. అవును.
కానీ ఎందుకు ఇంత పద్దెనిమిది నెలలు డ్రాగ్ <smacks lips> అంటే ఇన్ని నెలలు నడవడానికి?
కాదు. నెలలంటే ఒకసారి కోర్ట్‌లో కేసెళ్ళిపోయిన తర్వాత నువ్వు డ్రింక్ అండ్ డ్రైవ్ దొరికావనుకో, అది కూడా ఇన్ని రోజులు లాగుతది. అది కోర్ట్‌లో చాలా కేసులు పెండింగ్ ఉంటే గనక మన కేసులు అంత తొందరగా కొట్టేయరు.
<clears throat> హ్మ్.
లేకపోతే అంత తొందరగా శిక్ష పడదు.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
రెండు. ఇప్పుడు నువ్వు అడిగిన దానికేంటంటే నేను తప్పు చేసుండుంటే డెఫినిట్‌గా అడిగేదాన్ని.
హ్మ్. హ్మ్.
సార్ నేను తప్పు చేసేసాను. నేను ఇది అయిపోయింది. నా తప్పయిపోయింది. ఎట్లా అయినా పర్లేదు మీరు బతికించండని నేను పోనీ కాళ్ళు పట్టుకుంటాను, లేదా కడుపు పట్టుకుంటా మా హీరోలనో ఎవరినో ఒకళ్ళని కడుపు పట్టుకుని అడుగుతాను.
హ్మ్. హ్మ్.
నేను చేయనప్పుడు నేనెందుకు భయపడాలి? నేనెందుకు రికమెండేషన్ తీసుకోవాలి?
నేను ఒక్కదాన్నే వెళ్ళాను ఎంక్వైరీకి.
అవునవును.
నేను ఒక్కదాన్నే వెళ్ళా.
<clears throat>
నేను నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చెళ్ళా. సార్ నేను ఈ టైంకి వస్తున్నాను.
హ్మ్.
Can I come sir? నా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
కోర్టుకి మొత్తం ఇచ్చాను.
హ్మ్.
ఇదిగోండి సార్, వాళ్ళు ఫస్ట్ నోటీస్‌కి నేను రిప్లై ఇచ్చాను. సెకండ్ నోటీస్‌కి రిప్లై ఇచ్చాను. థర్డ్ నోటీస్‌కి నేనెళ్లి ఆయన ముందున్నాను అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు ఒకటి ఆలోచించు, నేనేమైనా దేశద్రోహం చేసేసానా? నన్ను అర్ధరాత్రి పట్టుకెళ్ళి జడ్జి ముందు నుంచోబెట్టి సినిమా రేంజ్‌లో నన్ను తీసుకెళ్ళి జైల్‌లో వేయడానికి.
లేదు. ఆ! ఆ!
అంత తప్పేం చేశాను? నేను ఆ పోలీసోళ్ళని కూడా అదే అడిగాను. నేను అంత తప్పేం చేశాను? ఇంత పరిగెత్తుకుని తీసుకొనెళ్ళి అంత పరుగు బ ఆహ్, తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పాల్సిన అవసరం ఏంటని అడిగా.
హ్మ్.
మేడం మీడియా వాళ్ళు మమ్మల్ని ఇలా అడుగుతున్నారు మేడం, టెన్ లాక్స్ తీసుకొని మీరు ఆవిడని అరెస్ట్ చేయడం మానేసారా అని. టెన్ లాక్స్ వాళ్ళు హ్మ్, డబ్బులు కూడా మెన్షన్ చేస్తున్నారు.
అంత ఫోర్స్ చేసారు పోలీసులకి.
పోలీసులకి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకి ఎలా ఉంటది?
హ్మ్.
మేమేం తీసుకోలేదు, ఆవిడెవరో కూడా మాకు తెలీదు. వీళ్ళేంటి ఇలా అడుగుతున్నారు, రేపు పొద్దున మా ఉద్యోగాలు పోతాయేమో అని వాళ్ళకి ఉంటుంది గదా!
అవును. అవును.
చెప్పాను గదా!
అవును.
మీడియా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వంద కేసులు గెలిసిన ఒక న్యాయవాదికి ఒక కేసు ఓడిపోవటానికి కారణం మీడియా.
హ్మ్.
మీడియా ఇన్వాల్వ్‌మెంట్ వల్ల జడ్జ్‌మెంట్ మారింది అని అన్నారు.
ఓకే.
దానివల్ల మనకి బెయిల్ శాంక్షన్ చేశారు.
<clears throat> హ్మ్.
ఆహ్, వాళ్ళు ఆలోచించిన తర్వాత.
<clears throat> ఓకే. ఆహ్, ఇదే కా ఇప్పుడు అంత ఏం లేదు. నిర్దోషి. ఆహ్, తను ఏంది అలాంటివేం తీసుకోలేదు అని చెప్పి వార్త రాగానే మీ ఫ్యామిలీ మెంబర్స్ అమ్మగారు విన్నారా వార్త?
ఆ! విన్నారు. మూడో తారీఖున వచ్చిందిగా.
అవును. అవును.
నవంబర్ థర్డ్‌కి వచ్చేసింది.
అవునవును.
నవంబర్ ట్వెల్త్ నేను నా బర్త్‌డే గట్టిగా చేసుకున్నా. పోయిన సంవత్సరం బర్త్‌డేనే చేసుకోలేదు నేను.
అయ్యో!
ఆ!
<clears throat> ఇలాంటి ఈ సిట్యుయేషన్స్ వల్ల.
So, అందుకని ఆ! ఈ సిట్యుయేషన్స్ వల్ల.
హ్మ్.
మళ్ళీ నేను బర్త్‌డే పార్టీ పెట్టి, మళ్ళీ దాన్ని ఇంకొక బూతు చేస్తారు ఎందుకు అని చెప్పి.
మన మనమే పిలుచుకొని మనమే తిట్టించుకోవడం.
ఆ! తిట్టించుకో ఆహ్, అందుకని నేను అసలు పోయినసారి బర్త్‌డే చేసుకోకపోతే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అందరూ కలిపి అట్‌లీస్ట్ కేక్ అన్నా కట్ చేయవే ఏంటి అది ఇది అని అలా చేశారు. పోయిన ఇయర్ చేసుకోలే.
హ్మ్.
ఈ ఇయర్ తి థర్డ్‌కే వచ్చేసింది.
ఆ! ఆ! హ్మ్.
సో, పేపర్స్ రావడానికి టైం పట్టింది. కోర్టు జడ్జ్‌మెంట్ కాపీస్ నా చేతికి వచ్చే వరకు చెప్పొద్దన్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని నేను చెప్పలేకపోయాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా ట్వెల్త్ నా బర్త్‌డే కూడా చేసుకున్నాను.
హ్మ్.
బానే ఉంది, పర్వాలేదు అమ్మ, ఇంకొక ఆహ్, పేపర్స్ రాగానే మీడియాకెళ్తానమ్మా, అన్నీ మంచిగా అయిపోతాయి.
<clears throat> హ్మ్.
ఆహ్, ఇ నువ్వసలు బాధపడకు, నా గురించి నువ్వు ఆలోచించకు అది ఇది అని చెప్పా. ఒక స్టేజ్‌లో నేను డిప్రెషన్‌కెళ్ళిపోయి నేనే చచ్చిపోదాం అనుకున్న ఒక స్టేజ్‌లో మా అమ్మ నన్ను బతికిచ్చింది.
హ్మ్.
నీకేదన్నా అయిందంటే నేను ఒకదాన్నున్నాను.
హ్మ్. హ్మ్.
నేనేమైపోతానో నీకు అర్థం కావట్లేదు. పిల్లుందిక్కడ.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎదవేషాలు ఏది ఎయ్యొద్దు. మైండ్‌లోంచి ఇవన్నీ పెట్టుకోకు అని చెప్పి మా అమ్మ ఒక ఆవిడ భాషలో బాగా తిట్టి వీళ్ళందరినీని చెప్పింది.
హ్మ్. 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 <clears throat> హ్మ్. హ్మ్.
ప్రామిస్ చేయించుకుంది. నువ్వు అస్సలు ఇంకొక సెకండ్ థాట్ అసలు తీసుకోవద్దు అని. ఒక సెకండ్ థాట్ తీసుకున్నాడప్పుడు అనిపిచ్చింది.
ప పాప హస్బెండు వీళ్ళు.
ఆ! అంటే ఇప్పుడు హస్బెండ్ పర్వాలేదు.
హ్మ్.
పాపకి ఇంకా మ్యారేజ్ కాలేదు కదా నాన్న.
అదే. అదే. అదే.
ఇప్పుడేగా స్టడీస్ కంప్లీట్ చేసుకొచ్చింది.
అవును.
అమ్మేమో ఆల్రెడీ డయాలిసిస్ స్టేజ్‌లో ఉంది.
అవును. హ్మ్.
ఆవిడ ఇబ్బంది పడుతుంది. ఆవిడ రేపు ఆ టెన్షన్‌లోనే ఉన్నారు.
హ్మ్.
సో, దీనివల్ల మనకి అనింది.
ఇప్పుడు పాప ఇప్పుడు ఫ్యామిలీ అంతా హ్యాపీ?
ఆ! హ్యాపీ. ఆహ్, నా కూతురు నా మా ఇంట్లో నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు నేనేంటో అని.
హ్మ్.
ఆ!
కానీ <tsk> అదే బయట
అంటే నేను ఎన్ని పార్టీలకి నేను ఎన్ని పార్టీలకెళ్తాను గదా! నా కారు నేనే డ్రైవ్ చేసుకొని మా ఇంటికొస్తానబ్బా! ఎన్ని పార్టీలకెళ్ళినా.
హ్మ్. హ్మ్. నేను టూ లేదు నేనే చూసా.
నేను డ్రైవర్‌ని పెట్టుకోను.
ఒక టూ టైమ్స్ చూసాను.
మీరు కూడా చూసారు గదా!
రెండు టైమ్స్.
సుమన్ కూడా మన సుమన్ టీవీ ఇంటర్వ్యూ జరిగినప్పుడు రోషన్ కూడా అన్నాడు.
రోషన్. హ్మ్. హ్మ్.
"అక్క ఎన్ని పార్టీలు మనిద్దరం కలిసి చేయలేదక్కా" అనేసి.
హుహు. హ్మ్.
శివాజీ రాజా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు.
హ్మ్.
అది మందు తాగదు. అది దా దాన్ని చూస్తే అలా అనుకుంటారు. అది తాగదు అది ఇది అని మాట్లాడతారు.
హ్మ్.
నాకు రెడ్ బుల్ ఒక షాట్ ఏసి రెడ్ బుల్ ఏసారంటే ప్రపంచాన్ని ఊపేస్తుంటాననమాట. ఏయ్! ఎవడ్రా ఆడు అది ఇది అని. అది నాకు బై బర్త్ భగవంతుడు ఎనర్జీ ఇచ్చాడు. అది నేను షూటింగ్‌లో కూడా ఇలాగే ఉంటాను నేను. నాకు అలవాటు.
ఆ! హ్మ్.
నేనే కార్ డ్రైవ్ చేసుకొనొస్తాను. అలాంటిది డ్రగ్సా?
హ్మ్.
అందుకని ఎవ్వరు పట్టించుకోలేదు. నా ఫ్రెండ్ సర్కిల్ గాని, జనాలు గాని ఎవ్వరు పట్టించుకోలేదు. ఇంకా జనాల గురించి మాట్లాడితే నేనెళ్ళిన టెంపుల్స్ గాని, నేనెళ్ళిన ప్లేసుల్లో గాని పెద్దవాళ్ళుంటారు. అంటే పెళ్ళిళ్ళు, engagements ఇలాంటి వాటికెళ్తాం గదా!
<clears throat> హ్మ్.
అక్కడ అందరూ ఆడవాళ్ళొచ్చేసి నా చేతులు ఇట్లా పట్టేసుకొని, కొంతమంది ఇలా బుగ్గలు గిల్లేసి, "నువ్వు ఫైటర్.
హ్మ్.
నువ్వు ఫైట్ చెయి. మేమందరం నీ వెనకాలున్నాము.
హ్మ్.
నువ్వు తప్పు చేయవని మాకు తెలుసు.
హ్మ్.
నువ్వు అస్సలు వెనక్కి తిరగొద్దు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి మీడియా వాళ్ళు కొన్ని లక్షల మందొచ్చినా సరే నువ్వు అసలు అలాగే నిలబడు.
హ్మ్.
నీ వెనకాల మేమున్నాం. మేము కనపడకపోవచ్చు. మా బ్లెస్సింగ్స్ నీతో ఉంటాయని" చెప్పి.
హ్మ్.
తర్వాత హోమాలు అవన్నీ చేస్తారు కదా! గుళ్ళో. అక్కడ తుడవడానికి పెద్ద ముత్తైదువులు వీళ్ళందరిని పెట్టుకుంటారు గదా!
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. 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 అవును.
వాలంటీర్‌లుగా వచ్చి చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అలాగే తిరుపతిలో కూడా వాలంటీర్స్ వస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
బ్లూ కలర్ డ్రెస్ ఏసుకొని, ఆరెంజ్ కలర్‌యి కట్టుకుని.
అవును. అవును.
అక్కడ తిరుపతి వెళ్తే వాళ్ళందరూ అమ్మ గుడిలో ఉన్నంత సేపు నేను మేము నీ గురించినే అంటున్నాము.
హ్మ్.
అన్యాయంగా నిన్ను బలి తీసుకున్నారమ్మా. నువ్వు అస్సలు భయపడకు మేమందరం ఉన్నామని.
హ్మ్.
పెళ్ళిళ్ళకెళ్తే ఇక్కడ, గుడికెళ్తే అలాగా పెద్దాళ్ళనమాట. వయసులో పెద్దాళ్ళు నాకంటే, నాకంటే చిన్నోళ్ళు అందరూని.
హ్మ్.
సో, ఇంతమంది నమ్మలేదు.
<clears throat>
అంటే ఇంత పెద్ద న్యూస్ ఏసినప్పుడు నన్ను తీసి పక్కకు పెట్టేయాలి.
<clears throat> హ్మ్.
నా బిజినెస్‌లు పాడైపోయి ఉండాలి. నేను ఈవెంట్స్ చేసుకుంటాను.
హ్మ్.
ఈవెంట్స్ పాడైపోయి ఉండాలి.
హ్మ్.
ఆ! నా కూతురు క్యారియర్ పాడైపోయి ఉండాలి.
అవును.
కెరియర్ పాడైపోయి ఉండాలి.
అవును.
ఆ! నా హస్బెండ్‌ని పక్కన పెట్టేసి ఉండాలి. నన్ను పక్కన పెట్టి ఉండాలి. కానీ ఎవ్వరు పెట్టలేదు తెలుసా? అందరూ ఫోన్‌లు చేశారు. అందరూ మాట్లాడారు. అమ్మ ఈషా పాప నీకేం కావాలి నాన్న? నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావు. లాయర్స్ కావాలా? ఏమన్నా మనీ కావాలా?
హ్మ్.
అక్కడ కార్లు కావాలా? నీకు రూమ్స్ కావాలా? ఏం చేయమంటావు? ఏం చేయమంటావు? ఐదు వందలు ఆరు వందలు కాల్ పాపకొచ్చినియి. నా సర్కిల్ నిజంగానే నా సర్కిల్ ఏం చిన్న సర్కిల్ కాదు.
హ్మ్. పెద్దదే. పెద్దదే.
కాకపోతే నేను తప్పు చేసుంటే ఈ సర్కిల్ అంతా వాడేసేదాన్నేమో.
హ్మ్. కానీ ఈ మీడియా మీడియాలో వచ్చిన వార్తల వల్ల కొంతమంది జనాలైతే ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యారు. ఏ మాటకి ఆ మాట.
హండ్రెడ్ పర్సెంట్ అయ్యారు.
ఎందుకంటే యాహ్!
చెప్పానుగా ఒక బర్త్‌డే పార్టీకెళ్తే నలుగురు ఇలా మాట్లాడారని.
ఆ! నలుగురు మాట్లాడారు.
మాట్లాడారు. హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడారు.
ఎ ఎందు అండ్.